భయపడే వాటి వాళ్ళ కూడా ఇబ్బంది కాదు ఎందుకు లేవు సనాతన ధర్మం గురించి ఇంకెందుకు ఇంకా పోరాటాలు అన్ని మా గుళ్ళల్లో ఎందుకు వెళ్ళాలి మనం చట్టం అన్ని చేయదు కదా చట్టం అన్ని చేయదు కదా ఇప్పుడు అవును ఇప్పుడు నీటిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తీసుకోండి స్టేషన్ దగ్గర మీరు ఎందుకు వచ్చారు వెళ్ళిన లోకల్ ట్రాంప్లెంటర్

అది ఏ అయితే పేపర్ చూపించండి కేసు పెట్టేసండి వెళ్ళిపోండి పేపర్ లేని బండి కదలదు మరి బండి అక్కడ ఆపుకుందాం రా స్టేషన్ దగ్గర స్టేషన్ దగ్గర ఆపుతారా స్టేషన్ దగ్గర ఆపుతారు పోతే బండి స్టేషన్ దాకా అదే పోతాయి ఎందుకు టెన్షన్ పడుతున్నారు మీరు ఆహా మీకెందుకు అంత టెన్షన్ అంటున్నా ఎవరికి లేని మీకు మీకెందుకు ఎవరు ఇక్కడ లిమిట్స్ అనేది ఎవరికి ఉండదు లోకల్ ఏం చేయమంటావు మళ్ళీ అంకే రండి ఒకసారి నేను ఏం వచ్చా అదే సేఫ్టీ కోసం మేము వచ్చాం నా సేఫ్టీ గురించి వచ్చారు కదా ఈ పేపర్లు ఏవైతే చూపిస్తారు అలా కోసం రాలేదు మీ సేఫ్టీ కోసం మీ కోసం సహకరించాలి కదా నేను స్టేషన్ ఒక మేము ఫలి నేనైతే మాట్లాడు ఇప్పుడు ఏం జరిగింది ఇప్పుడు ఇక్కడ మేమున్నాం కదా విషయం చాలు ನೇನು ಇಲ್ಲ ಪ್ರಜಲ್ಲ ಮಾತ್ರ ಪ್ರಾರಂಭವೇ ಕದೂ ಇವರು ಇದೆ ಇದು ಒಳ್ಳೆಯಲ್ಲ మనం మాట్లాడదాం నాకు చూపిస్తాను చూపిస్తాను నా లేకపోతే చూపిస్తాను రిజిస్ట్రేషన్ నెంబర్తో కూడా ఇస్తాను